నమస్కారం. ఎట్లా చెప్పాలి, నాకు రాజకీయ జన్మనిచ్చిన నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ కుటుంబ సభ్యులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఈయన కారకుడే దాంట్లో, వేదిక మీద ఉన్న పెద్ద నాయకులందరికీ, వేదిక ముందు ఉన్న నా అక్కజల్లలకి, అన్నదమ్ములకి, పాత్రికేయ మిత్రులకు కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇవాళ ప్రత్యేకంగా మరొకసారి ఎందుకు ఇక్కడికి నిజామాబాద్ నగరానికి రావడం, కుటుంబ సభ్యులందరినీ కలుసుకొని 10 సంవత్సరాల దుర్మార్గ పరిపాలన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన సోనియా ఇచ్చిన 6 గ్యారంటీల పథకాలతోటి తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారానికి రావడం, మళ్ళీ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు రాష్ట్ర అభివృద్ధి ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి కొరకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులే ఎంపీలు గెలవడం చాలా అత్యంత కీలకం. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర అగ్రనాయకత్వం అందరం కూడా వారితో సమావేశం అవ్వడం జరిగింది. నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి తన జీవితకాలం అంతా కూడా ప్రజలతో మమేకమై ఎమ్మెల్యేగా, మంత్రిగా, న్యాయవాదిగా, ఎమ్మెల్సీగా అహర్నిశలు 24/7 ప్రజలతో ఉండే వ్యక్తి, సీనియర్ నాయకుడు, మచ్చలేని రాజకీయ నాయకుడు. 10 సంవత్సరాల పరిపాలనలో బీఆర్ఎస్ పార్టీ నాయకులను చూసినాం. ఇక్కడ ఎన్నుకోబడ్డ ఎంపీ గారు నా తర్వాత ఇవాళ తిహార్ జైల్లో ఊచలు లెక్క పెడతా ఉంది. కడిగిన ముత్యంలాగా వస్తానంటున్నది, మరి సారాల గడికి వస్తుందో ఏమో తెలియదు. కోర్టు జడ్జిని కూడా అడిగినట్టున్నది. అందరూ తిండి సౌకర్యం అడిగితే ఆమె ఆభరణాలు కూడా జైలు తీసుకెళ్ళాలని చెప్పి అడిగిందట. జైల్లో కూర్చొని సారాయిలు అడుగుతుంది ఇప్పుడు ముత్యాలని. తర్వాత ఇంకోటి వచ్చినాడు గుండు, ఏం చదువుకున్నో తెలియదు, మరి అఫిడవిట్ రాసి ఇచ్చినాడు, పసుపోటు తీసుకొస్తానని చెప్పినాడు, పంగనామాలు పెట్టినాడు, బోర్డు తీసుకొచ్చినాను, ఉత్త బోర్డు, ఉట్టి బోర్డు తీసుకొచ్చి పెట్టిండు. 10 సంవత్సరాలు యూపీఏ ప్రభుత్వ కాలంలో లేక అంతకుముందు ప్రతిపక్షంలో ఉన్నా కూడా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానీ, జీవన్ రెడ్డి గారు, అధికారం నుండి రాజీనామా చేసి వచ్చి ఇక్కడ మీ అందరి అనుగ్రహంతో ఎన్నికైన డాక్టర్ భూపతి రెడ్డి గారు, లక్ష్మణ్ గెలిచి ఓడినాడు, దొంగచాటుగా గెలిచినుడిని ఓడినట్టుగా డిక్లేర్ చేసి కోర్టులో కేసు వేసినా కూడా పార్టీ మారకుండా పార్టీతోనే పనిచేసినాడు. కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, తాహిర్ బాయ్ గారు, కేశవ్ వేణు, ఆకు లలిత గారు, ఏర్వత్ అనిల్ గారు, నర్సింగ్ గారు, నరసన్న గారు, సునీల్ రెడ్డి, వినయ్, రత్నాకర్, మిగతా మిత్రులందరూ కూడా ఇక్కడ అంటే కాంగ్రెస్ పార్టీ తోటి కాంగ్రెస్ జెండా మోస్తూ ఉన్న వాళ్ళందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పడం, ముఖ్యమంత్రి గారు నిన్న మాటిస్తూ కొత్తగా వచ్చిన వాళ్ళు వచ్చినా కూడా పార్టీ 10 ఏళ్ల కష్టకాలంలో జెండా మోసి ప్రతి ఒక్కరిని కాపాడుకుంటామని కూడా చెప్పడం జరిగింది. సరే, కష్టకాలంలో మమ్మల్ని వదిలిపెట్టిపోయిన మిత్రులందరూ, అన్నదమ్ములు చాలామంది ఇక్కడ కనిపిస్తున్నారు. అందరిని చూస్తూ ఉన్నా, నవ్వుతూ నవ్వుముఖాలు కనబడతా ఉన్నాయి. పోయినందుకు కొంచెం కోపం ఉన్నా కూడా మళ్ళీ తిరిగి వచ్చిర్రు. ఇవాళ కేశవరావు గారు కూడా కలుస్తున్నట్టుంది, ఫోన్ చేసినప్పుడు డిన్నర్కి ముఖ్యమంత్రి గారు వస్తున్నారని చెప్పాను. సో తిరిగి వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా గర్వాపసికి వచ్చిన మిమ్మల్ని అందరినీ ఆదరిస్తాం, హక్కును చేర్చుకుంటాం. కానీ ఒక కాంగ్రెస్ పార్టీ ప్రచార కమిటీ చైర్మన్గా నా బాధ్యత కూడా 10 సంవత్సరాలు పార్టీ మారకుండా జెండా మోసిన ప్రతి కార్యకర్తని నాయకుని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఇక్కడ పెద్దల మందరం నేను తీసుకుంటాను, వాళ్ళు తీసుకుంటారు. వారికి ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. రేపు ప్రభుత్వంలో పార్టీలో కూడా సముచిత స్థానం ఇచ్చి కూడా గౌరవించుకుంటామని కూడా చెప్పడం జరిగింది. 10 సంవత్సరాల పరిపాలన కాంగ్రెస్ పార్టీ హయాంలో మీ పార్లమెంట్ సభ్యుడిగా మీరు తలెత్తుకుని తిరేటట్టుగా, నిజామాబాద్ మా ఎంపీ అని చెప్పేటట్టుగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్రనే కాకుండా మళ్ళీ పెద్దలప్పుడు సుదర్శన్ రెడ్డి గారు మేము కానీ తెలంగాణ యూనివర్సిటీ తీసుకురావడంలో, మెడికల్ కాలేజ్ తీసుకురావడంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నా, రోశయ్య గారు ఉన్నా కూడా సుదర్శన్ నేను కలిసి వెళ్ళి అత్యధిక నిధులు తీసుకొచ్చి కూడా మెడికల్ కాలేజ్ కంప్లీట్ చేయడం జరిగింది. అప్పుడు తెలంగాణ యూనివర్సిటీ కాకుండా పాస్పోర్ట్ ఆఫీస్ ఇక్కడ గల్ఫ్ వర్కర్ల కొరకు నేను ముఖ్యమంత్రితో మాట్లాడేటప్పుడు కూడా అనిల్ గిట్ట గుర్తు చేస్తూ ఉండే, గల్ఫ్ వర్కర్స్ ఇక్కడ చాలామంది ఉంటారు. గల్ఫ్ పాలసీ అని చెప్పినప్పుడు ముఖ్యమంత్రి చెప్పడం 5 లక్షలు ఆల్రెడీ చనిపోయిన వారు ఉంటే కూడా తీసుకొచ్చి ఇస్తామని చెప్పడమే కాకుండా గల్ఫ్ కొరకు కొత్త పాలసీ ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కేరళ తరహాలో రేపు ప్రభుత్వ విస్తరణ జరిగినప్పుడు మంత్రివర్గంలో కూడా ఎన్ఆర్ఐ శాఖ చూసడానికి కొరకు గల్ఫ్ వర్కర్స్ కొరకు కొత్త శాఖ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదే కాకుండా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న రేషన్ కార్డు కూడా కోల్పోవడం జరిగింది గల్ఫ్ వర్కర్స్ అందరికీ కూడా. వారి కొరకు ఒక ప్రత్యేక పాలసీ తీసుకొస్తాం జరుగుతుంది. నిజాం చక్కెర ఫ్యాక్టరీ గురించి నిన్న మీటింగ్లో సుదర్శన్ నేను కూడా మంత్రి శ్రీరాబాబును అడగడం జరిగింది. జీవనన్న కూడా దాన్ని విజిట్ చేయడం జరిగింది. నడుస్తున్న చక్కెర ఫ్యాక్టరీని 100 రోజులలో స్వాధీనం చేసుకుంటానని చెప్పిన కళ్ళబొల్లి మాట చెప్పిన కవిత బీఆర్ఎస్ పార్టీ నాయకులు అప్పుడు చక్కెర ఫ్యాక్టరీని మూసేసినారు.
తెరిపించడం కాదు, ఫ్యాక్టరీ నడుస్తుండే కాంగ్రెస్ హయాంలో. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు చక్కెర రైతుల కొరకు ప్రభుత్వం ద్వారా అధికంగా కూడా నిధులు ఇచ్చి కూడా ఆదుకోవడం జరిగినది. కానీ తెరిపించడం పక్కన పెట్టి నడుస్తున్న చక్కెర ఫ్యాక్టరీ మూసేయడం జరిగింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిన్న ముఖ్యమంత్రి గారి దగ్గర పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్లో కూడా అడగడం జరిగింది. రేపు నిజామాబాద్కి వెళ్ళి మేము మన అభ్యర్థి, ప్రజల మనిషి, ప్రజానాయకుడు జీవన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించినప్పుడు మేము నిజామాబాద్ ప్రజలకు వెళ్ళినప్పుడు ఏం చెప్పాలన్నప్పుడు చక్కెర ఫ్యాక్టరీ తెరిపించడానికి నిర్ణయం తీసుకోవడం జరగడం జరిగింది. అప్పుడు 50 కిలోమీటర్ల పైన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు నేను కూడా పాదయాత్ర చేసినాం చక్కెర ఫ్యాక్టరీ తెరిపించడానికి కొరకు. కానీ 10 సంవత్సరాలు ఈ నిజామాబాద్ జిల్లాని తెలంగాణ దోచుకున్న బీఆర్ఎస్ కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం. మీరు ఇక్కడ స్టేజ్ మీద నాయకులను చూడండి, జీవనాన్న ఎన్ని రోజులు ఉన్నారు, ఎన్ని ఏళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నాడు. సుదర్శన్ రెడ్డి గారు కానీ నేను 10 సంవత్సరాలు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా కూడా ఏ ఒక్క అవినీతి ఆరోపణ లేదు, ఒకటి వేలెత్తి చూపలేడు. కానీ వాళ్ళు దుర్మార్గులు సొంత పేర్ల పైన భవనాలు కట్టుకున్నారు, ప్రభుత్వ భూములు లాక్కున్నారు, కోర్టులు ఎదిగినారు. కానీ నిజామాబాద్ జిల్లాకి ఏం తీసుకొచ్చారు? ఒక ప్రాజెక్టు తెచ్చిరా? ఉన్న ప్రాజెక్టులు మూతపడతా ఉన్నాయి. వీళ్ళు దోచుకున్న సొమ్ము దాచుకోవడానికి కొరకే ఇవాళ మళ్ళీ చంద్రశేఖరరావు అంటున్నాడు, ఉద్యమం చేస్తాడు. ఎవరి కొరకు ఉద్యమం చేస్తాడు? తెలంగాణ ఆకాంక్షను అడ్డం పెట్టుకొని అధికారానికి వచ్చి తెలంగాణ ఆస్తులు దోచుకోవడానికి పనికొచ్చింది తప్ప ఇప్పుడు దోచుకున్న ఆస్తులను కాపాడడానికి కొరకు తండ్రి, అల్లుడు, కొడుకు మళ్ళీ ఉద్యమం చేస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. బిడ్డ మాత్రం జైలు పోయి కూర్చున్నది. ఇవాళ మీ అందరితో విజ్ఞప్తి ఏంటంటే, పెద్దలు ఇంత సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టుగా జీవన్ రెడ్డి అన్న గారిని పార్లమెంట్ సభ్యుడిగా నియమించడానికి కొరకు గౌరవ సోనియా గాంధీ గారు, ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు కూడా ఆలోచించి నిర్ణయం చేయడం జరిగింది. కేంద్రంలో 10 సంవత్సరాల తర్వాత ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి. రేపు యూపీఏ 3 ఇండియా ప్రభుత్వం ఏర్పడబోతున్నది. మళ్ళీ ప్రకటించిన 13 స్థానాలలో కూడా అత్యంత సీనియర్ వ్యక్తి, అనుభవజ్ఞుడు, ఎల్లకాలం ప్రజలతో ఉండే జీవన్ రెడ్డి గారిని నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. వారి మనందరం గెలిపించుకోవాల్సిన బాధ్యత ఇక్కడ వేదిక మీద ముందున్న వాళ్ళకి, ముందు వేదిక పైన ఉన్న వాళ్ళందరూ ఒక బాధ్యత గుర్తిస్తూ నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి, 10 సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన ఉన్నప్పుడు అప్పుడు మంత్రిగా చేసిన సుదర్శన్ రెడ్డి గారు కానీ, నేను కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ ఏ ఒక్క అవినీతి ఆరోపణలు లేకుండా గుత్పాలి సాగర్ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడమే కాకుండా, పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకురావడమే కాకుండా నిజామాబాద్ పట్టణానికి కొరకు అలీసాగర్ యొక్క ఎత్తు కూడా పెంచిన చర్యలు తీసుకున్నప్పుడు తీసుకున్న చర్యలు సుదర్శన్ రెడ్డి గారు చేస్తారు. అంటే ఎల్లకాలం నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పనిచేయడం జరిగింది. కానీ గత 10 సంవత్సరాలలో 5 ఏళ్లు ముఖ్యమంత్రి కూతురు ఉన్న కవిత ఏం తీసుకొచ్చి చేసింది?
ఆఫ్టర్ ఆల్ ఒక అపార్ట్మెంట్లో ఉంటుండే, బతుకమ్మ పేరుతో బతుక నేర్చి బంగారు బతుకమ్మ అంటూ దోచుకున్నది. ఇవాళ ఆడదయ్యుండు కూడా, నేను ఒక గౌడ కులస్తునయ్యి ఉన్నా కూడా కళ్ళు మామలతో సారాయితో సంబంధం లేదు. ఇక్కడ దోచుకుంది జాలక సిగ్గు లేకుండా ఢిల్లీ కుంభకోణం ఇరికింది. కాదు 100 కోట్ల కుంభకోణం కాదు, 100 కోట్లు ముడుపులు చెల్లించింది. మొత్తం కుంభకోణం 3200 కోట్లు వీళ్ళు దోచుకున్నది, 3200 కోట్లు. ఇవాళ సిగ్గు లేకుండా జైలు నుండి ఇంకా జై తెలంగాణ అని మాట్లాడుతూ ఉన్నది. కానీ తెలంగాణకే ప్రాణాలు అర్పించిన బిడ్డల తల్లిదండ్రులు అర్థనాదాలు ఇంకా వినపడతా ఉన్నాయి. కనీసం వాళ్ళ ఆర్థిక సహాయం అందలే, ఆ కుటుంబాలను ఆదుకోవడం జరగలేదు. కానీ కల్వకుంట్ల కుటుంబం ఇవాళ కోట్లకు ఎదిగినది. తమ్మి తారక రామారావు చాలాసార్లు మాట్లాడుతూ ఉన్నాడు. అదే ముఖ్యమంత్రి పైన కేసీఆర్ పైన మాట్లాడినప్పుడు ఏం మాట్లాడుతూ ఉండే, ఇవాళ ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజా నాయకుడు ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి ఎదిగి కాంగ్రెస్ పార్టీ అనుగ్రహంతో ముఖ్యమంత్రి ఎదిగిన రేవంత్ రెడ్డి గారి పైన ఒక ముఖ్యమంత్రి స్థానంలో వ్యక్తిని పీపుతటా చేస్తాడని మనం మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని ప్రతి ఒక్కరు ఖండించడమే కాకుండా కండకావరంతో మాట్లాడుతున్న కేటీఆర్కి బుద్ధి చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది. వాళ్లకు మతి భ్రమించిపోయింది, వాడు అధికారం కోల్పోతాం అనుకోలేదు, పిచ్చెక్కినట్టు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక అల్లుడు హరీష్ రావు మాటలు పక్కన పెట్టండి. లబ్బర్ సప్పులు తిరిగే వ్యక్తికి వాళ్ళ వేలాల కోట్లు ఎట్లకెళ్ళి వచ్చినాయి? ఎక్కడ భూ కబ్జాలు చూసినా, ఎక్కడ జాగ కనపడితే దోపిడీ చేసింది ఈ కుటుంబమే. వాళ్ళ అవినీతి, వాళ్ళ కాళేశ్వరం ప్రాజెక్టు 1,00,000 కోట్లు అనుకుంటే ఒకవేళ 4-5 కోట్లు గిట్ట తీసుకొచ్చినంటే ఇవాళ నిజామాబాద్ తెలంగాణ యూనివర్సిటీ ఎంత అభివృద్ధి జరిగేది. మెడికల్ కాలేజ్ ఒకటే మనం తీసుకొచ్చిన సమయంలో ఉన్నది. తర్వాత ఏమన్నా ఏం చేసింది, ఒకటి ఒక పరిశ్రమలు కూడా ఇక్కడ రాలేదు. మీ అందరితో విజ్ఞప్తి ఏంటంటే 10 సంవత్సరాల బీఆర్ఎస్ పరిపాలన, మీరందరూ కూడా ఉన్నారు, పాత్రికేయ మిత్రులు ఇక్కడ ఉన్నారు. తెలంగాణ ఉద్యమం కొరకు అందరం పోరాటం చేసినాం. తెలంగాణ పదాన్ని కూడా తీసేసిన దుర్మార్గుడు ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు. వాళ్ళ తెలంగాణలో ఓటు అడిగే హక్కు కూడా ఈ బీఆర్ఎస్ పార్టీకి లేదు. వాడు వారంటీ ఖతమైంది కాబట్టి తెలంగాణ పదాన్ని తీసి టీఆర్ఎస్ తీసి బీఆర్ఎస్ అని పెట్టుకున్నాడు. వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పనిచేస్తున్న బాజిరెడ్డి గోవర్ధన్ రాజకీయ జీవితం కూడా కాంగ్రెస్తో జరిగింది. ఏ విధంగా ఈ 5 ఏళ్లలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు 10 ఏళ్ళు ఏం దోసుకున్నా మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం యొక్క పరిపాలన పెద్దలు సుదర్శన్ గారు చెప్పినట్టు ఆలోచన చేయండి. రేపు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తే కేంద్రంలో ఐఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడుతున్నప్పుడు అత్యంత సీనియర్ అనుభవజ్ఞుడుగా మంత్రిగా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ప్రాంతాన్ని అత్యధికంగా డెవలప్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడే కాకుండా జగిత్యాలలో, కోరుట్లో జీవనాన్ని కూడా చెప్పగలుగుతారు. అప్పుడు నర్సింగ్ కాలేజ్ తీసుకొచ్చాం జగిత్యాలకి. కోరుట్లలో మనం అనిమల్ హస్బెండరీ దాన్ని తీసుకొచ్చి పెట్టాం. రత్నాకర గారు పెద్దలు ఉన్నప్పుడు వారి తనయుడు నర్సింగ్ రాగిటి ఉన్నాడు ఇక్కడ. అంటే ఏ ఎంటైర్ ప్రాంతాన్ని కూడా అభివృద్ధి కొరకు పాటుపడడం జరిగింది. అట్లాంటి వ్యక్తి వాళ్ళ అనుభవజ్ఞుడు జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీగా గెలిస్తే ఒకసారి ఆలోచించాలి నిజామాబాద్ పార్లమెంట్ నియోజక ప్రజలందరికీ కూడా. ఇక్కడ ఉన్న ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నా విజ్ఞప్తి, నాయకులకు నా విజ్ఞప్తి. ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా కోరడం జరిగింది, మదన్న మీరు కూడా నిజామాబాద్కి వెళ్ళండి, అక్కడ జీవనాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత మీరు మాజీ పార్లమెంట్ సభ్యుడిగా మీ పైన కూడా ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ఎంపీ అత్యధిక గెలిస్తే పార్టీ సుస్థితనే కాకుండా వారు చెప్పింది ఇదో రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం కాపాడడానికి కొరకు కాదు, ప్రతి కార్యకర్త నాయకుడు ఆలోచించాలి. 10 సంవత్సరాలు కనీసం మాట్లాడడానికి అవకాశం లేకుండా కాంగ్రెస్ పార్టీ నాయకుల పైన పోలీసు వాళ్ళు గులాబీ చొక్కాలు వేసుకున్నట్టుగా ప్రవర్తిస్తూ మన నాయకులపైన కేసులు పెట్టిర్రు, దాడులు చేసినారు, అన్ని విధాలా దోచుకున్నారు. ఇవాళ స్వేచ్ఛగా తిరగలుగుతారు కాంగ్రెస్ పార్టీ నాయకర్తలందరూ కూడా, ప్రజలు కూడా. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన ప్రజా సంఘాలను కూడా దీంట్లో బాధ్యత వహించాల్సిన అవసరం ఉండదు. ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉన్నది. ఇవాళ కొత్తగా ఎందుకు బీఆర్ఎస్ పార్టీ నుంచి లేక బీజేపీ నుంచి వచ్చే నాయకులను చేర్చుకుంటున్నామంటే, పదే పదే ముఖ్యమంత్రి గారు మేము మాట్లాడుకున్నప్పుడు ఏ ఒక్క నాయకుడిని ఎమ్మెల్యేని తీసుకోవద్దని అనుకున్నాం. కానీ బీఆర్ఎస్ బీజేపీ నాయకులు పార్లమెంట్ ఎన్నికలు అయిపోతే ప్రభుత్వం పడగొడతామంటున్నారు. వాళ్ళు పడగొడతామన్నప్పుడు చూస్తూ ఊరుకోం కదా. అందుకే ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతనే కొందరు ఎమ్మెల్యేలని ఎంపీలను తీసుకువచ్చి టికెట్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అంత మాత్రాన పార్టీ కష్టించి పనిచేసిన వాళ్ళని వదులుకునే ప్రసక్తే లేదు. మిమ్మల్ని అందరినీ కాపాడుకునే బాధ్యత రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఇంకా నామినేటెడ్ పోస్టులు వస్తాయి. కానీ ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన మనందరిపైన ఒక బాధ్యత ఉన్నది. ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపైన ఉన్నది. పార్లమెంట్ సభ్యుడిగా కాంగ్రెస్ పార్టీ గెలవాల్సిన అవసరం ఉన్నది. 10 సంవత్సరాలు నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నా, 5 సంవత్సరాలు అధికార పార్టీలో ఉన్నప్పుడు కవిత ఏం చేసినది, లేక కేంద్ర అధికార పార్టీలో ఉన్న అరవింద్ ఏం తీసుకొచ్చి పెట్టింది ఇక్కడ అనేది మీరు గమనించండి. అధికారం లేకున్నా ఉన్నా కూడా జీవన్ రెడ్డి గారు ప్రజలతో ఉంటూ చక్కెర ఫ్యాక్టరీ తెరపడంలో కానీ లేక పసుపు రైతుల గురించి కానీ ఏళ్ళవేళ పోరాటం చేసే వ్యక్తి, తన కుటుంబానికన్నా ఎక్కువ ప్రజలను కుటుంబంగా భావించి వస్తున్న వ్యక్తి. నేను అత్యంత గౌరవించే రాజకీయ నాయకులు కూడా జీవనన్న ఒకరు. వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యతకు సొంత తమ్ముడుగా నేను ఇక్కడికి వచ్చాను. మీ అందరికీ నాకు రాజకీయ జీవితం ఇచ్చి జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చిందంటే నిజామాబాద్ పార్లమెంట్ సభ్యుడు ఎన్నికైనాకనే వచ్చింది. నా కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువ మీరే నా కుటుంబ సభ్యులు, మీకు జీవితాంతం రుణపడి ఉంటారు. రాజకీయంగా అంతర్జాతీయ గుర్తింపు వచ్చిందనంటే అది కేవలం నిజామాబాద్ ప్రజలు, అత్యంత ప్రేమగల ప్రజలు, ఆదరిస్తారు, ఆహ్వానిస్తారు, హక్కును చేర్చుకుంటారు. కానీ ఒళ్ళు బలిసి మాట్లాడితే మాత్రం తీసి బండకేసి కొడతారు. అది నిజామాబాద్ ప్రజలకున్న అత్యంత గొప్ప గుణం. నేను విదేశాలు తిరిగి వచ్చిన నన్ను ఎంపీగా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నప్పుడు నేను ఎప్పుడు కూడా మీరు తలెత్తుకునేటట్టుగా పనిచేసాను. ఈ రోజు కూడా మీరు తల దించుకునేటట్టుగా ఈ సారా కుంభకోణాల్లో కోలే కాంట్రాక్ట్ లేవు, కమిషన్ లేవు, జైళ్ళకి వెళ్ళలేదు, గుండు కొట్టించుకొని తిరిగి ప్రజల గుండు పెట్టలేదు.
కానీ మీ కొరకై పనిచేసి మీరు గర్వించినట్టుగా పనిచేసినాం. ఇక్కడున్న మన మెడికల్ కాలేజీని కూడా పెద్దలందరూ అంగీకారం ఉంటే తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ పేరు పైన కూడా నిజామాబాద్ మెడికల్ కాలేజీ సోనియమ్మ పేరు ఉంటే బాగుంటుందని భావిస్తున్నాం. మనందరం కూడా కలిసి ముఖ్యమంత్రి యొక్క అభ్యర్థన చేసుకుంటాం. నేను ఇంకా ఎక్కువ సమయం తీసుకోకుండా మీరు చాలా సమయం వేసించారు. నేను కూడా వచ్చి అత్యంత సమయం కూడా ఇక్కడ కేటాయిస్తాను. మనందరం కూడా ఒక బాధ్యత తీసుకొని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన జీవన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత తీసుకోవాలని కూడా కోరుకుంటూ ఇక్కడ ఉన్న అక్కజల్ల నాన్నదమ్ములందరూ కూడా పేరు పేరున అభ్యర్థిస్తూ కాంగ్రెస్ పార్టీ గెలుపు ఇక్కడ అత్యంత కీలకం. ఇది కాంగ్రెస్ పార్టీ నాయకుల కొరకు మనుగడ కొరకు కాదు, తెలంగాణ భవిష్యత్తు కొరకై 10 ఏళ్ల దుర్మార్గ పరిపాలన ఒకెత్తు అవుతే 100 రోజుల ప్రజా పరిపాలన మన కళ్ళ ముందు ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ ముఖ్యమంత్రి అనుభవం లేకున్నా కూడా ఒక ప్రతిభావంతమైన నాయకుడిగా పనిచేస్తున్న తీరును చూసి నాయకులు వస్తున్నారు, ప్రజలు వస్తున్నారు. ఆఖరిగా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం కేసీ వేణుగోపాల్ గారు పార్టీ జనరల్ సెక్రటరీ, జాతీయ రాజకీయాలు నడిపే వ్యక్తి మొన్న ముఖ్యమంత్రి గారిని అభ్యర్థిస్తున్నాడు. ఓ Revanth Reddy, you have to come and campaign for my constituency అని చెప్పారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ మోడల్ రేవంత్ రెడ్డి గారి యొక్క పనితీరు అధినాయకత్వం గుర్తిస్తున్నది. అటు కేరళ నుంచి తోడుకొని పక్క రాష్ట్రాల్లో కూడా వారి ప్రచారానికి కూడా రమ్మని చెప్పి అభ్యర్థిస్తున్నారు. మేము ప్రత్యేకంగా కోరడం జరిగింది. మోహన్ కూడా అడిగినాడు ముఖ్యమంత్రి గారిని ఇక్కడ ప్రచారం ప్రారంభించడమే కాకుండా ఎక్కువ సమయం కూడా రావాలని చెప్పి కోరినాడు. మరి నిజామాబాద్ జిల్లా నిజంగానే ముఖ్యమంత్రి గారికి బోధన్ మీటింగ్ నుంచి తోడుకొని ఇటు ఆర్మూర్ మీటింగ్ కూడా ఎంతో మనం రాజకీయంగా ఎదగడానికి దోహదపడింది. వారిని ప్రత్యేకంగా కూడా నిజామాబాద్ పైన శ్రద్ధ చూపిస్తారని కూడా కోరినాము. అన్ని విధాల అన్ని అంగుల అన్ని విధాల అభివృద్ధి చెందాలంటే నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ జెండా ఎగరాలి. దాంట్లో మీ అందరి యొక్క సహకారాన్ని అభ్యర్థిస్తూ శిరస్సు వంచి నమస్కరిస్తూ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన ప్రియ నాయకుడు జీవనాన్ని గెలిపించాలని కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఇంటింటికి తిరిగి ఈ 7 నియోజకవర్గాలు బోధన్, నిజామాబాద్ అర్బన్, రూరల్, ఆర్మూర్, బాల్కొండ, జగిత్యాల్, కోరుట్ల, సో అన్ని నియోజకవర్గాలు వచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి మరొకసారి నా సొంత అన్నదమ్ముల అక్కలు చూసినట్టుగా సంతోషం ఉంది. మరొకసారి మనందరం కూడా కలిసి కాంగ్రెస్ జెండా ఎగరవేద్దామని కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.